ఆయన అంతు చూస్తానన్నారు pawan kalyan. ఆయన చేసిన అరాచకాలన్నీ గుర్తున్నాయని కూటమి అధికారంలోకి వచ్చాక సంగతి చూస్తామన్నారు. కాకినాడ సిటీలోనే సవాల్ చేశారు. అధికారంలోకి వచ్చారు. వచ్చిన నెలలోపే pawan kalyan పర్యటించారు. జూలై 1 నుంచి 3 వరకు అక్కడే ఉన్నారు. 6వ తేదీ మంత్రి నాదెండ్ల మనోహర్ పోర్టులోని గోడౌన్స్ పై దాడి చేసి అక్రమ రేషన్ బియ్యం స్టాక్లను పట్టుకున్నారు. అది సంచలనం అయింది. ఇక ద్వారంపూడి పని అయిపోయిందని అందరూ అనుకున్నారు. పవన్ సవాల్ చేసినట్లే అంతా జరుగుతుందని అందరూ భావించారు. తర్వాత కొన్ని రోజులకే ఒక అక్రమ కట్టడం కూలుస్తుంటే ద్వారంపూడి పోలీసులకు అడ్డు వెళ్లారు. అప్పుడు ఆయన్ను పోలీసులు పక్కకు లాక్కుపోయారు. అప్పుడు కూడా ఇదే చర్చ జరిగింది. ద్వారంపూడికి చెందిన ఒక కంపెనీకి కూడా నోటీసులు ఇచ్చారు. కట్ చేస్తే ఇప్పుడు dwarampudi chandrasekhar రెడ్డి హైదరాబాద్లో కూతురింట్లో ఉంటున్నారు. అక్రమ కట్టడాన్ని కూలుస్తుంటే అడ్డు వెళ్లినందుకు పోలీసుల విధులను అడ్డగించారనే ఆరోపణపై ఆయనపై కేసు పెట్టారు. అందులో కూడా ఆయన A6. ఇక బియ్యం అక్రమ నిల్వలపై ఆ గోడౌన్లు ఎవరివో వారికి 41A నోటీసులు ఇచ్చారు. వారి బిజినెస్ వివరాలు చెప్పాలని డిమాండ్ నోటీస్ ఇచ్చారు. అంతే, నిజంగా అంతే జరిగింది. ఇంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సిఐడి విచారణని నాదెండ్లన్నారు. మరేం జరిగింది? ద్వారంపూడిపై కేసులు లేవు, అరెస్ట్ అస్సలే లేదు. ఇప్పుడు కాకినాడలో నడుస్తున్న టాక్ ఏంటంటే dwarampudi chandrasekhar రెడ్డి ఆయన మనుషులందరూ చెల్లించాల్సిన వాళ్లకు చెల్లింపులు చేసేశారట. అంతే, ఇక్కడ వ్యవహారం స్లో అయిపోయింది. అంతేకాదు, ఎక్స్పోర్ట్స్ అన్ని కంపెనీల పేర్లు మార్చి శుభ్రంగా విశాఖ నుంచి చేసుకుంటున్నారట. కాకినాడలో జరిగిన దానికన్నా డబుల్ చేసుకుంటున్నారట. కాకపోతే వారి బాధ ఒకటే, లాభం తగ్గిపోయిందట. ఎందుకంటే చెల్లింపులు ఎక్కువైపోయాయట. ఇక్కడ వాటాదారులు పెరిగిపోయారని ఎవరో ఒకరికి ఇచ్చే బదులు మంత్రులు ఎమ్మెల్యేలకు అందరికీ ఇచ్చుకుంటూ పోయేసరికి లాభాలు తగ్గిపోయాయట. ఇదే చెప్పుకుంటున్నారు కాకినాడలో. మరి ఎంత నిజం ఉందో తెలియదు. కొసమెరుపు ఏంటంటే అప్పట్లో కాకినాడ పోర్టులో డ్రగ్స్ రవాణా జరుగుతుందని బయటపడింది. ఆ మనిషి ద్వారంపూడి తాలూకానే అన్నారు. ఆ మనిషి దగ్గర నుంచి ఒక ఎంపీ రెమ్యూనరేషన్ తెచ్చేసుకున్నారట. అంటే ఇక మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటివి ఆధారాలు లేకపోవచ్చు, ప్రజల్లోకి మాత్రం చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఆయా పార్టీలు వాటి అధినేతల పరువు పోతుంది. ఎవరొచ్చినా ఇంతేనా అని అనుకుంటారు. ఇప్పటికైనా అధినేతలు విషయం తెలుసుకుని ద్వారంపూడి అండుకో అక్రమ వ్యాపారాలకు అడ్డుకట్ట వేసి ఆ dwarampudi chandrasekhar రెడ్డిని అరెస్ట్ చేస్తారా? తమ మనుషుల లేటెస్ట్ అవినీతిని అరికడతారా? చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.